మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు రాజీనామాని మూడేళ్ల తర్వాత స్పీకర్ తమ్మినేని ఆమోదించడంపై టీడీపీ నేత కూన రవికుమార్ ఫైర్ అయ్యారు. గంటా రాజీనామా విషయంలో స్పీకర్ తమ్మినేని ఇన్నాళ్లు ఏం చేశారంటూ ప్రశ్నించారు. రాజీనామా ఆమోదించే ముందు సభ్యుని వివరణ తీసుకోవాలని కానీ ఆ నిబంధన పాటించలేదన్నారు కూన రవి. సీఎం జగన్ ఆదేశాల మేరకే స్పీకర్ గంటా రాజీనామాను ఆమోదించారని ఆరోపించారు.
స్పీకర్ ఇన్నాళ్ళు పడుకున్నాడు, ప్రశ్నిస్తా ఉన్నాను నేను. ఏం నిద్రపోయావా? ఆయన ఇచ్చిన దేనికోసం? విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరించడానికి నిరసనగా ఆ రోజు తన శాసనసభ్యత్వానికి రాజీనామా ఇస్తే మరి మూడు సంవత్సరాలు ఈ స్పీకర్ పడుకున్నాడా? ఏం చేశావు నువ్వు? ఏమైంది నువ్వు? కనీసం ఆమోదించడానికి ముందు ఈరోజు ఆయన వివరణ తీసుకోవాలి. It's a practice. Andhra Pradesh రాష్ట్ర శాసనసభలో కానీ భారతదేశ పార్లమెంటరీ ప్రాక్టీసెస్లో కానీ ఏదైనా సభ్యుడు ఏదైనా సభ్యుడు రాజీనామా చేస్తే ఆ రాజీనామాను ఆమోదించే ముందు స్పీకర్ గారు ఆ సభ్యుడిని పిలిచి వ్యక్తిగతమైన వివరణ తీసుకుని తరువాతనే ఆ రాజీనామాను ఆమోదించాలనేటటువంటిది పార్లమెంటరీ ప్రాక్టీసెస్. కానీ ఈరోజు ఈ స్పీకరు పార్లమెంటు ప్రాక్టీసెస్కి వ్యతిరేకంగా స్పీకర్ గారు జగన్మో జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గంటా గారు రాజీనామాని ఆమోదించాడేమో కానీ రేపు ప్రజలు రేపు ఎన్నికల్లో ఈ స్పీకర్ గారి చీటీని చింపేయడానికి అక్కడ ఆమదాలవలస నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా.